Hello everyone, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరికీ నమస్తే. మేమైతే యూట్యూబ్లో కొత్తగా ఛానల్ అయితే స్టార్ట్ చేసామండి. అండ్ మా యూట్యూబ్ ఛానల్ నేమ్ వచ్చేసి త్రి సింప్లీ త్రివేణి అనమాట. మా ఛానల్లో నేను, మా వారు, అంటే బావాని కూడా అంటాను, మా ఆయన అంటాను. సో సందర్భం బట్టి యూజ్ చేస్తాను. నేను మా వారు వీడియోస్ అయితే చేస్తాము. ఫస్ట్ వీడియో మా ఇంట్రడక్షన్ వీడియో అండి ఇది. ఎందుకు అనంటే మా గురించి మీకు కొంచెం వివరాలు తెలిస్తేనే కదా వీడియోస్లో ఏముంటాయి ఏంది అనేది మీకు తెలుస్తుంది. అందుకని ఈరోజు అయితే మా ఇంట్రడక్షన్ వీడియో అయితే చేద్దాం అనుకుంటున్నామండి. ఫస్ట్ అయితే మా గురించి నేనైతే చెప్తానండి. నా పేరు వచ్చేసి త్రివేణి అండ్ మా వారి పేరు వచ్చేసి వెంకీ వెంకటేశ్వరరావు. మా క్వాలిఫికేషన్ అయితే తనైతే డిగ్రీ కంప్లీట్ చేశారు. మేము నేనైతే నాదైతే టెన్త్ అయితే కంప్లీట్ అయింది. సో ఖాళీ ఉన్న టైంలో అంటే ఎక్కువగా మాకు ఖాళీగా ఏమీ ఉండదు. So one hour two hours అలా ఉన్నప్పుడు యూట్యూబ్ అనేది చూస్తామండి. వాళ్ళ వీళ్ళ వీడి వీడియోస్ చూడటం ఎందుకు, మనం కూడా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేద్దాము అనేది ఒక థాట్ వచ్చింది. ఫస్ట్ అయితే నాకు వచ్చింది, మా వారికి కాదు, నాకు వచ్చింది. తన్ని నేను మళ్ళీ చెప్పి ఒకటికి పదిసార్లు చెప్పి తను ఒప్పించాను అనమాట. తను కూడా సరే చేద్దాము, దీంట్లో తప్పేముంది అని ఓకే చెప్పారు. దాంట్లో నాకైతే ఫుల్ ఫ్రీడమ్ ఇచ్చారనమాట. సరే ఇంకా తను కూడా ఇద్దరం కలిసి చేద్దాం అనుకున్నాం. అవి అలాంటి ఇలాంటి వీడియోస్ పెట్టకుండా కంటెంట్ ఉన్న వీడియోస్ పెట్టి చూద్దాము మన ఛానల్ ఎలా ఉంటుంది ఏంటి అనేది తర్వాత సంగతి అని అన్నారు. సరే అని ఈ రోజు అయితే ఈ వీడియో చేస్తున్నామండి. చెప్పాను కదా, నా పేరైతే త్రివేణి అండ్ మా వారి పేరు వచ్చేసి వెంకటేశ్వరరావు. మా క్వాలిఫికేషన్ డిగ్రీ కంప్లీట్ అయిపోయింది, నాదైతే టెన్త్ కంప్లీట్ అయింది. మాకు ఇద్దరు పిల్లలండి. మ్యారేజ్ అయిపోయి కూడా టెన్ ఇయర్స్ అవుతుంది. మా ఇద్దరు పిల్లలు కూడా ఇప్పుడు స్కూల్కి వెళ్ళే స్టేజ్కి వచ్చేసారు. సో మాది వచ్చేసి ఎన్టీఆర్ జిల్లా అండ్ జగ్గయ్యపేట దగ్గర చిన్న విలేజ్ అండి. సో విలేజ్ నేమ్ అయితే చెప్పను ఇప్పుడే. ఛానల్ గ్రో బట్టి పుషింగ్ బట్టి మా డీటెయిల్స్ అనేది కూడా మా ఊరు అనేది అలా చెప్తాను మీకు. సరే ఇప్పుడు వరకు అయితే మా గురించి అయితే చెప్పేశాను కదా. అలానే మా ఫ్యామిలీకి హెడ్ ఉంటారు కదా, అంటే కుటుంబానికి పెద్ద తలకాయ ఎవరు అని అంటే మా వారేనండి. టెన్ ఇయర్స్ నుంచి కూడా మా బాధ్యతలు, బరువులు, భారాలు అన్నీ కూడా తనే చూసుకుంటున్నాడు. సో ఫైనాన్షియల్గా కొంచెము అన్నీ ఫేస్ చేస్తున్న ఫేస్ చేస్తున్నారు. సో అందుకని ఇది కూడా ఒకసారి చూద్దాం బావా అనేసి నాకు వచ్చిన థాట్ని తనకి షేర్ చేశాను. సరే అన్నాడు. సో ఇప్పటి వరకు అయితే మా గురించి చెప్పాం కదా, మేము ఏంటి ఎలా ఉంటాము ఏంటి అనేది. అలానే మేము రెండు విధాలుగా అయితే మా లైఫ్ని అట్లా సాగిస్తున్నాం అనమాట. అండ్ మేము వచ్చేసి వ్యవసాయం వ్యవసాయం చేస్తాము. అలానే మేము అయితే గేదెలు అలానే అవి చూసుకుంటాము. అలానే తనకు ఇంకొక డ్యూటీ ఉంటుంటుంది అనమాట. అండ్ ఇరవై నాలుగు గంటల్లో మేము మా టయాన్ని ఎలా రన్ చేస్తాము ఉరుకు పరుగులతోటి అనేది వీడియోస్ అయితే చేసి పెడతామండి. నచ్చిన వారు ఛానల్ని అయితే చూడండి. చూసి కంటెంట్ ఉంది బాగుంది అని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. అండ్ మీ సపోర్ట్ అయితే మాకు చాలా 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 ముఖ్యం అనమాట. అండ్ లైక్ సబ్స్క్రైబ్ ద్వారా ఛానల్ని అయితే ముందుకు నడిపిస్తారని కోరుకుంటున్నాను. ఇంకా విశేషాలు అని అంటే ఛానల్లో వీడియోస్ అయితే మాత్రం మేము మా పొలాల్లో చేసే పనులు, అలానే మా గేదెల దగ్గర ఉన్న పనులు ఇలాంటివి చెప్తాను. అలానే తనకు ఇంకొక వర్క్ ఉందన్నాను కదా, అవైతే ముందు వీడియోస్లో మీ అందరికీ షేర్ చేస్తూ ఉంటాను. అలానే నేను ఇంట్లో ఎలా చూసుకుంటాను అలాంటి వీడియోస్ కూడా పెడతాను. అలానే మార్నింగ్ తను ఎయిట్ థర్టీ నైన్కి తన డ్యూటీకి వెళ్ళిపోతాడండి. ఇంకా అక్కడ నుంచి కూడా ఈవినింగ్ ఎయిట్ థర్టీ నైన్ వరకు వస్తాడు. అప్పుడు దాకా కూడా నేను నా ఇంటిని, అలానే గేదెల్ని, పొలాల్ని అండ్ మాతో పాటు మా అత్తయ్య గారు కూడా మాకు తోడుగా ఉంటారు. మేమిద్దరం ఎలా మెయింటైన్ చేస్తాము అనేది కూడా ఈ వీడియోస్లో మీకు ఖచ్చితంగా షేర్ చేస్తాను. సో ఇప్పుడు దాకా అయితే నేను అన్నీ కూడా మా గురించి మీకు చెప్పాను అనుకుంటున్నాను. సో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ ఇవ్వండి. అలానే ఛానల్ని మాత్రం ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ ఇవ్వండి అబ్బా. మీరు సపోర్ట్ అయితే చాలా చాలా మాకు ఇంపార్టెంట్. అండ్ ఇప్పుడు ఫైనాన్షియల్గా కొంచెం ప్రాబ్లం ఉన్నాం కాబట్టి ఇది మాత్రం కంపల్సరీ మీరు సపోర్ట్ ఇస్తారు అని అనుకుంటున్నాను. సరే చూద్దామండి, నేను నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇంకొక విషయము, మీ వీడియోస్లో మరి ఈ వీడియోలో మీ వారు కనిపించలేదు అని అడుగుతారేమో కామెంట్లో. మేమైతే యూట్యూబ్కి ప్రస్తుతానికైతే ఏమీ తీసుకోలేదండి. అండ్ అంటే ట్రైపాడ్ అని, మైక్ అని అలాంటివి అయితే ఏమీ తీసుకోలేదు. ఛానల్ గ్రోత్ను బట్టి తీసుకుందాము అనుకుంటున్నాను. మా కెమెరామ్యాన్ ఎవరు లేరు, మా వారే కెమెరామ్యాన్ అనమాట. సరే తనే వీడియో తీస్తున్నాడు ఇప్పుడు. బావా అందరికంటే ఒకసారి హాయ్ చెప్పు.
హాయ్.
హాయ్ ఫ్రెండ్స్ అను.
Hi friends.
సరే అదే అండి, తనకు కొంచెం సిగ్గు మొహమాటం అనమాట. మనకు అలాంటివి ఏమీ లేవు సోషల్ మీడియాలో. సోషల్ మీడియా అంటే ఏంటండి, జనం ఉన్న మీడియాకి ఇప్పుడు మనం పొలం పనులు వెళ్తాము, అలానే బయటకు వెళ్తాము, అక్కడ జనం ఉండట్లేదా, అలా అలానే ఇది కూడా అనుకుంటాను. సో సరే అండి, ఈరోజు అయితే ఇదే వీడియో మా గురించి మీకైతే పూర్తిగా చెప్పాను అనుకుంటున్నాను. సో సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి అబ్బా. ఓకే బాయ్, నమస్తే.